కార్మికుల న్యాయపరమైన కోరికలను తీర్చాలని సిఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జున కోరారు బుధవారం రోజు జాతీయ దినోత్సవం సందర్భంగా వివిధ సంఘాల కార్మికులతో సీఐటియు ఆధ్వర్యంలో బస్ బస్టాండ్ సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు అనంతరం ఆయన మాట్లాడుతూ కార్మికుల పాలిట శాపంగా పరిభ్రమించిన మూడు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు ప్రభుత్వ రంగ సంస్థలను ఆపాలన్నారు ఆటో కార్మికులకు నష్టం చేకూర్చే నూట ఆరు జీవోను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు ఇవ్వాలని తెలిపారు పీఈఎఫ్లను అమలు చేయాలని రిటైర్మెంట్ తర్వాత శేష జీవితం సుఖంగా గడిపేందుకు కనీసం తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని కోరారు కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలన్నీ మరలా తిరిగి ప్రారంభించాలని తెలిపారు భవన నిర్మాణ మాదిరిగా అసంఘటిత రంగ కార్మికులకు కూడా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షులు షేక్ మునీర్ అహ్మద్ నాయకులు రాదయ్య రాజయ్య సునీల్ మాల్యాద్రి మల్లికార్జున ప్రసాద్ గాంధీ శ్రీనివాసులు రాజారాం రాము కవిత సుమ వెంకటరమణమ్మ అంగన్వాడీ ఆశా మధ్యాహ్న భోజన పథకం ఆటో హమాలి కార్మికులు తదితరులు పాల్గొన్నారు ఈ దినోత్సవాన్ని మనకు ప్రభుత్వమే కల్పించింది ఈ రోజున జాతీయ అంతర్జాతీయ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్న కార్మికులు వివిధ రంగాల కార్మికులు అసంఘట కార్మికులు టీవీ వర్కర్లు అదేవిధంగా ప్రభుత్వ కార్మికులు అందరూ కూడా తమ తమ కోర్కెలను ప్రభుత్వానికి నివేదించారు ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గతంలో కార్మికులు నష్టం కలిగించే ప్రమాదకర చట్టాలను తీసుకుని వచ్చింది ఈ చట్టాలు అమల్లోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు ఉండవు కార్మికుల గొంతు పిల్లలు కత్తిపెట్టి పని పనిచేయించుకుంటుంది ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉంది సిటీ అనే అనేక రకాలుగా అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉంది అదేవిధంగా ఆటో కార్మికుల పాటు శాపంగా ఉన్న వన్ నాట్ సిక్స్ ఏమీ రద్దు చేయాలి అంటే ఈ చట్టం ఇది ఈ చట్టం అమల్లోకి వస్తే కార్మికులు పాలిటీ శాపంగా మారద్ది ప్రమాదం ఏదైనా ప్రమాదోచిత ప్రమాదం జరిగితే అది పూర్తి బాధ్యత బండి ఓనర్ది డ్రైవర్ది ఆ ప్ర ఆ పెనాల్టీలు రెండు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఉంటుంది పైపించు కేసులు నాన్ బైలబుల్ కేసులు కూడా పెడతారు కనీసం ఐదు సంవత్సరాలు చేసే అవకాశం ఉంది అందువల్ల ఈ చట్టాలను రద్దు చేయాలని ఆటో ఒక పక్క ఆటో కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు ఇదే కార్మికులు కూడా ఆ చట్టాన్ని రద్దు చేయాలని చేస్తూ ఉన్నారు ఇక కార్మికులు ఎన్ని సంవత్సరానికి అపరితంగా ఉన్న డిమాండ్స్ ఏంటంటే అసంఘటితరైన కార్మికులు చట్టాన్ని చేయాలని వాళ్ళందరికీ భవన నిర్మాణ కార్మికుల మాదిరి వీళ్ళకి కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నారు అది వెంటనే అమలు చేయాలి అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించింది కానీ ప్రభుత్వాలు ఈ కార్మిక వర్గ సంస్థలు ఏవి కూడా అమలు చేయడం లేదు కనీసవేతం ఇరవై ఆరు వేల రూపాయలు మనిషి బతకాలంటే ఒక కుటుంబం బతకాలంటే నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఖర్చు వస్తుందని ప్రభు ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం అమలు చేయాలని సుప్రీంకోర్టు చేస్తా ఉంది ప్రధానంగా అంగన్వాడీలు ఆశయాలని మధ్యాహ్న భోజన పథకంలో ఉండే స్కీమ్ వర్కర్లు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి ప్రభుత్వ పరంగా వచ్చి అన్ని రకాల సంక్షేమాలు వాళ్ళకి అందజేయాలి అన్ని రకాల హక్కులు రాయితీలు ఇవ్వాలని ప్రధాన డిమాండ్ అవి వెంటనే అమలు చేయాలి అదేవిధంగా వీరి వాళ్ళందరినీ ఈపీఎఫ్ సౌకర్ లో సౌకర్యం కల్పించి కనీస వేతనం తొమ్మిది వేల రూపాయలు కనీస పింఛను రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ శాస్త్ర జీతం గడిపేందుకు నెలకి తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశిస్తుంది ఆ విధంగా కనీస పింఛను తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలి వీళ్ళందరికీ పనిచేసే చోట రాజకీయ వేధింపులు వస్తున్నాయి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ నాయకులు మీరు రాజీనామా చేయండి మా నా మా కార్మికులు మా వర్గాని నియమించుకోవాలని ఒత్తిడి చేస్తూ ఉన్నారు పనిచేసే చోట ఈ రాజకీయ వేధింపు లాభాలనేది ఒక కోరిక కాబట్టి ఈ కోరికలన్నీ మనం అతి రూపంలో తహసీల్దార్ ద్వారా మనం ప్రభుత్వానికి వినివించుకుంటున్నాం అందరూ ప్రతి ఒక్కరూ లోపలికి వచ్చి తహసీల్దార్కి అతి సమర్పించాల్సిందిగా సందర్భంగా ఏ